నమస్కారం. Mothe police station, Munagala circle, Kodad sub division, Suryapet జిల్లా సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో వివరాల్లోకి వెళ్తే 2వ తారీఖు నాడు, ఈ నెల 2వ తేదీ రోజు మధ్యాహ్నం పూట మనకు మోతే పోలీస్ స్టేషన్ పరిధిలోని విబులాపురం అండ్ మామిళ్ళగూడెం మధ్యలో ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తి గొడ్డలతో దాడి చేసి పడవేసినాడు అనేటువంటి సమాచారం రావడంతో ఇమ్మీడియట్లీ మోతే ఎస్ఐ గారు, అదేవిధంగా మునగాల సిఐ గారు ఇమ్మీడియట్లీ స్పాట్ క్రష్ కావడం జరిగింది. సుమారుగా 60 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక వ్యక్తి టీవీఎస్ మోపెడ్ పైన పక్కన రక్తపు మడుగులో పడిగి ఉన్నటువంటి సమాచారం అందుకొని దానికి సంబంధించినటువంటి వివరాల్లోకి వెళ్తే ఆ గాయపడినటువంటి వ్యక్తి నిమ్మరబోయినటువంటి వెంకన్న, ఇతను నాగయ్యగూడెం హామ్లెట్ ఆఫ్ విబులాపురం మోతే మండలానికి సంబంధించినటువంటి వ్యక్తిగా మనకు తేలడం జరిగింది. అతను ఇమ్మీడియట్లీ పోలీస్ పార్టీ ఇమ్మీడియట్లీ అతన్ని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అతను హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ చనిపోవడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళ బంధువుల యొక్క వివరాల్లోకి వెళితే ఈ యొక్క మృతుడికి ఒక కూతురు స్వరూప అని ఉంది. ఆమె ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు మనం కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే దీనికి సంబంధించి మృతురాలి యొక్క కూతురు ఇచ్చినటువంటి ఫిర్యాదులో స్పష్టంగా మా నాన్న యొక్క మరణానికి, చావుకి, హత్యకి వాళ్ళ యొక్క సొంత అన్న నిమ్మరబోయిన గంగయ్య 35 సంవత్సరాలు, ఇతను పెద్ద కుమారుడు, మృతుని యొక్క పెద్ద కుమారుడు. ఇతను వాళ్ళ నాన్న మీద పగ పెంచుకొని భూ వివాదానికి సంబంధించి పగ పెంచుకొని హత్య చేసినట్లు మనకు ఆమె ఇచ్చినటువంటి ఫిర్యాదుతోటి మనం కేసు నమోదు చేయడం జరిగింది. మర్డర్ కేసుగా నమోదు చేయడం జరిగింది. సో దీన్ని మనం ఇన్వెస్టిగేషన్ ప్రోబ్ చేస్తే, ఇన్వెస్టిగేషన్లో డెవలప్మెంట్ తీసుకొని వస్తే మనకు తెలిసింది ఏమంటే ఈ యొక్క మృతుడు నిమ్మరబోయిన వెంకయ్య సుమారు 60 సంవత్సరాలు ఉంటాయి. ఇతను నాగయ్యగూడెం ఆమ్లెట్ ఆఫ్ బిబ్లాపురం నివాసి. ఇతనికి ఇద్దరు కొడుకులు, అందులో ఒక కూతురు. అందులో ఈ యొక్క అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో గంగయ్య అని 35 సంవత్సరాలు, ఇతను పెద్ద కుమారుడు అండ్ ఇంకొక చిన్న కుమారుడు ఉన్నాడు. ఈ యొక్క వెంకన్నకి అదే విలేజ్లో సుమారుగా 4 ఎకరాల 29 గుంటల భూమి ఉండడం జరిగింది. ఈ 4 ఎకరాల 29 గుంటలకు సంబంధించి ఈ యొక్క పెద్ద కుమారునికి అండ్ తండ్రికి మధ్య విభేదాలు నడుస్తూ వస్తున్నాయి. గత కొంతకాలం క్రితం పెద్ద మనుషుల సమక్షంలో వీళ్ళు మాట్లాడుకొని ఒక కామన్ అండర్స్టాండింగ్కి రావడం జరిగింది. ఏంటంటే 1 ఎకరం తల్లిదండ్రుల పేరు మీద, 29 గుంటలు వాళ్ళ సిస్టర్ పేరు మీద అండ్ 1 ఎకరం 1 ఎకరంన్నర, 1 ఎకరంన్నర చెరొక తమ్ముడు అన్న పంచుకుందామనేటువంటి అండర్స్టాండింగ్ తోటి పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకోవడం జరిగింది. అయితే గత 4 నెలల క్రితం మృతుడి యొక్క భార్య అంటే అక్యూజుడి యొక్క తల్లి చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఈ యొక్క మృతునికి అయినటువంటి అప్పుల కింద 1 ఎకరం భూమిని వాళ్ళకి ఏదైతే కేటాయించారో దాన్ని అమ్మడానికి ప్రయత్నం చేసినాడు. అదేవిధంగా వాళ్ళ బిడ్డకి ఏదైతే 29 గుంటలు ఇస్తారో ఆ బిడ్డకు కూడా ఈ ఇచ్చేటువంటి 29 గుంటలని రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రయత్నం జరిగింది. సో ఇతను ఎవరైతే గంగయ్య నేరస్తుడు నాకు ఇవ్వాల్సినటువంటి 1 ఎకరంన్నర ఇవ్వట్లేడు కదా, ఇవ్వకుండా ఆయనకు వచ్చినటువంటి భూమిని డిస్పోజ్ చేసుకుంటున్నాడు, ఆయన అప్పులే తీర్చుకుంటున్నాడు, మా యొక్క పరిస్థితిని పట్టించుకుంటలేడని ఒక ద్వేషం పగ పెంచుకొని తండ్రిని ఏ విధంగానైనా ఎలిమినేట్ చేస్తే ఆ ఆస్తి మొత్తం నాకే దక్కుతుంది అనేటువంటి ఆశతోటి ఈ 2వ తారీఖు మధ్యాహ్నం పూట సుమారు 1:30 గంటల నుంచి 1:45 ప్రాంతంలో తండ్రి సూర్యాపేట నుంచి తన సొంత గ్రామానికి టీవీఎస్ మోపెడ్ పైన వస్తున్నటువంటిది గమనించి మోతే నుంచి తండ్రిని వెంబడించడం జరిగింది. ఎప్పుడు అతనితోటి తండ్రిని ఎలిమినేట్ చేయాలని ఎప్పటి నుంచో ప్రతీకారం తీర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో గొడ్డల్ని తన దగ్గర పెట్టుకుంటూ బైక్ మీద వెంబడించి సుమారుగా విబులాపురం మామిళ్ళగూడెం మధ్యకు చేరుకోగానే తండ్రిని అటకాయించి ఆ గొడ్డలతోటి తల మీద దాడి చేయడం జరిగింది. ఇమీడియట్లీ అతను కింద పడిపోయి రక్తం మడిలో పడిపోవడం, అతను ప్రాణాలు పోయినాయి అనుకొని అక్కడి నుంచి ఇతను వెనుదిరగడం, ఆ తర్వాత ఈరోజు మనకు ఉదయం ప్రాంతంలో మనకు మామిళ్ళగూడెం ఎక్స్ రోడ్ వద్ద ఎస్ఐ మోతే ఆయన సిబ్బంది ఇతన్ని నిమ్మరబోయిన నాగయ్యను అండ్ ఎస్ఐ మోతే అదుపులోకి తీసుకోవడం జరిగింది.
అండ్ సిఐ అండ్ రామకృష్ణారెడ్డి, మోతే ఎస్ఐలు అదుపులోకి తీసుకోవడం, తర్వాత ఇన్వెస్టిగేషన్ని మనం ముందుకు తీసుకెళ్తే ఈ యొక్క అఫెన్స్కి యూజ్ చేసినటువంటి గొడ్డలి, అదేవిధంగా అతని యొక్క హెల్మెట్ని, అదేవిధంగా అతని దుస్తువులని, అక్యూజ్డ్ వాడినటువంటి అఫెన్స్కు వాడినటువంటి అఫెన్స్ టైంలో వేసుకున్నటువంటి దుస్తువులని సీజ్ చేసి తదుపరి పరీక్షల కోసం మనం పంపడం జరుగుతుంది. ఇతని మీద కూడా మనం గ్రావిటీని బట్టి మనం ఒక హిస్టరీ షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సందర్భంగా ఏ వైషమ్యాలున్నా, విద్వేషాలున్నా, భూముల తగాదాలున్నా, ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నా సామరస్యపూర్వకంగా పరిష్కారం చేసుకోవాలి. మనిషి జీవితాన్ని ఎలిమినేట్ చేసే హక్కు ఎవరికీ లేదు. ఎవరైనా బాడీలీ అఫెన్స్లో ఎవరినైనా వ్యక్తులను ఇబ్బందులు పెట్టినట్లయితే చట్టం ఊరుకోదు. వాళ్ళకి కఠినమైనటువంటి శిక్ష పడేటట్టు మనం గమనించడం జరుగుతుంది. ఇవన్నీ చూసినప్పటికి కూడా ఇదే నేరాలని చేయడం, తదేకంగా చేయడమే అలవాటు చేసుకున్నట్లయితే చట్టం ప్రకారం వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
తీసుకో.